జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్ని కొత్త మందు ప్రాణాలు వచ్చినాయి అంటే అన్ని వచ్చినాయి ఇన్ని ఉన్నాయి అది తేవటానికి మాత్రం వాళ్ళకి టైం ఉంటుంది ఆ డబ్బంతా ఆ డబ్బంతా డిజిటల్ గా కాకుండా నోట్ల కట్టల రూపంలో గోదాములో వేసుకొని తాడేపల్లి ఇంటికి చేరుతాయి అవి లెక్క పెట్టుకోవడానికి వాళ్ళకి టైం ఉంటుంది గంజాయి మొత్తం గ్రామంలో ఉన్న ప్రతి ఇంటికి చేర్చారు వాటిని అరికట్టడానికి ఆయనకు టైం ఉండదు ప్రజలందరూ నీళ్లు అయ్యో రామచంద్ర ఇట్లా నీళ్లు లేవని బాధపడుతుంటే అసలు నీళ్ల గురించి ఆలోచించేవాడు కాని అసలు నీళ్ల సమస్య ఉందని కాని దీనికి కొంచెం ప్రణాళిక కావాలని గాని అంటే నీళ్లు అనేది సమ్మర్లో దోహం ఇస్తుంది కరెంటు పోతుంది ఇవనేది ఒక గ్రామంలో ఉండే ఒక వ్యక్తికి కూడా తెలిసిన విషయాలు ఆయన బయటకు రాడు ఇంట్లో కూర్చుంటాడు పొరపాటును బయటకు వస్తే ఉన్న నాలుగు చెట్లు నరికేస్తాడు అశోకుడు చెట్లు నాటించినైతే జగన్మోహన్ రెడ్డి గారు చెట్లు నరికించను ఇది ఆయన పరిస్థితి ఇలాంటి అసమర్థ ముఖ్యమంత్రిని ప్రణాళిక లేని పరిపాలన చేత గాని ఈ ప్రకృతి పట్ల గౌరవం లేని వ్యక్తిని దురదృష్టం ఒక్కసారి అన్నాడు కదా అని పాపానికి అందరూ ఎన్నుకున్నారు సరే అందరికీ తెలిసి వచ్చింది మళ్ళీ మీరందరూ కూడా మీ కోపం ఇది క్రోధి నామ సంవత్సరం ఉగాది మీ కోపాన్ని ఓట్ల ఉప్పెన రూపంలో తీసుకొచ్చి ఆయనకి చరణగీతం పాడాలని కోరుకుంటూ మీ అపూర్వ స్వాగతానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు